బ్రష్ చేస్తే మీ చిగుళ్ళలోంచి రక్తం వస్తుందా? ఇది నార్మల్ కాదు. ఆరోగ్యంగా ఉండే చిగుళ్ళలోంచి రక్తం రాదు. అలా వచ్చింది అంటే అవి హెల్దీగా లేవని అర్థం. ఇలా ఎందుకు జరుగుతుందో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మన పళ్ళ మీద ప్లాక్ అని సాఫ్ట్ స్టిక్కీ ఒక పొర ఫామ్ అవుతుంది. అది సరిగ్గా క్లీన్ చేయకపోతే అది గట్టిగా మారి టార్టార్గా మారుతుంది. ఈ టార్టార్ అనేది మన చిగుళ్ళని ఇరిటేట్ చేసి బ్లీడింగ్ వచ్చేలా చేస్తుంది. ఈ టార్టార్ని డెంటల్ క్యాల్కులస్ అని కూడా అంటారు. సో అలా ఇక్కడ నుంచి మనకి దంత సమస్య మొదలవుతుంది. ఇక్కడ మీరు చూసే ఈ పిక్చర్లో దీన్ని జింజవైటిస్ అంటారు. జింజవైటిస్ అంటే మన భాషలో చిగురు కాడ. దీన్ని ఫస్ట్ స్టేజ్ అని కూడా అంటారు. ఈ స్టేజ్లో మన చిగుళ్ళు ఇలా ఎర్రగా వాపుతో బ్రష్ చేస్తే బ్లడ్ వచ్చేటట్టు ఉంటుంది. ఇది ఇలా కనిపిస్తుంది. మెయిన్ రీజన్ అంటే చిగుళ్ళ పక్కన ఈ ప్లాక్ అనేది ఉండడమే. ఈ ప్లాక్ అనేది మనం సరిగ్గా బ్రష్ చేయకపోతే కొంచెం పొక్కుల్లాగా తయారయ్యి మన పళ్ళలో ఇరుక్కొని గట్టిగా మారి ఇలా బ్లీడింగ్ అండ్ వాపుకి కారణమవుతుంది. ఇలా అవుతున్నప్పుడు మనం అశ్రద్ధ చేయకుండా వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది అలానే వదిలేస్తే జింజవైటిస్గా మారుతుంది. అలాగే మన పళ్ళని లూజ్ చేయడం, అలాగే పళ్ళు ఊడిపోవడం జరుగుతుంది. అయితే ఇలా జరగకుండా మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. రోజుకి మనం 2 సార్లు బ్రష్ చేసుకోవాలి. తినిన తర్వాత ప్రతిసారి నోట్లో నీళ్లు వేసుకొని బాగా పుక్కిలించాలి. ఇలా మనకి పసుపు పచ్చగా లోపల భాగాన పొక్కుల్లాగా కనిపించినప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్లీనింగ్ చేయించుకోవాలి. అంటే స్కేలింగ్ అని కూడా అంటారు. కనీసం 6 నెలలకు ఒకసారైనా మీరు డాక్టర్ని కలవాలి, డెంటిస్ట్ని కలవాలి. సో మీ దంత సమస్యల్ని వాళ్ళు పరిశీలించి ఏం ఇబ్బంది లేకుండా ముందుగానే ప్రివెంట్ చేయడానికి ట్రై చేస్తారు. ఆరోగ్యమైన చిగుళ్ళే అందమైన చిరునవ్వు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.